ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబాగారి దయ వలన అందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కేవలం ఒకే ఒక్క నిమిషం విను తల్లి. ఇది వింటున్నంతలోనే ఒక శుభవార్త వింటావు. అది ఎటువంటి శుభవార్త అనేది వెంటనే తెలుసుకో బిడ్డ అంటూ మన బాబాగారైతే చాలా అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి ఈరోజు. మరి బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామా? మరి బాబాగారి సందేశం వినే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా అద్భుతంగా చెప్తారండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితాలు లేక. నమ్మకంతో ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి, రిజల్ట్ అన్నది 100కి 1000% ఉంటుంది. అది కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తున్నారండి. ప్రతి ఒక్క సమస్యకి ఇలాంటిది అలాంటిది అని కాదు, ఎలాంటిదైనా సరే చిటికెలో పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తున్నారు. అలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే తప్పకుండా ఒక్కసారి కాల్ చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య అయినా ఉండనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, విడాకుల దాకా వెళ్ళిపోవటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఎలాంటి సమస్య అయినా కానివ్వండి, చిటికెలో పరిష్కరించి మీ చేతిలో పెడతారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, రిజల్ట్ అన్నది ఎలా ఉంటుందో మీరే వచ్చి నాకు ఇక్కడ కామెంట్ రూపంలో చెప్తారు. మరి బాబా గారి సందేశం ఏంటో తెలుసుకుందామా? తండ్రి సాయినాథ, నా జీవితానికి సత్యం నువ్వే, సకలం నువ్వే, ఆది నువ్వే, అంతం నువ్వే, విద్యాబుద్ధులు నువ్వే, వివేకం నువ్వే. ఈ జీవన ప్రయాణంలో నేను చేసేటటువంటి యుద్ధానికి విలయము నీవే, ప్రళయము నీవే, శాంతము నీవే, నా సర్వ గుణాలకు అధిపతివి నువ్వే తండ్రి. నువ్వు పోసిన ఈ ప్రాణం నిన్ను ప్రాణంగా పూజిస్తుంటే ఎందుకు పలకటం లేదు సాయి? నాకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని దిగమ్మింగుకుంటూ ఎంతో చక్కగా నాకు నేను ధైర్యాన్ని చెప్పుకుంటూ నడుస్తూ వస్తున్నాను.
కలిసి రానటువంటి ఈ జీవితాన్ని ప్రతి అవమానానికి గురయ్యి నేను ఎంత దుఃఖిస్తున్నానో నీకు కూడా తెలుసు కదా తండ్రి. అయితే నువ్వు తప్పకుండా సమాధానం చెప్పు సాయి. కరుణాసాగర సాయి, నువ్వు ప్రతిరోజు కూడా నా బాధలను, నా సమస్యలను చూస్తూనే ఉన్నావు. నా ప్రార్థనలను కూడా ఆలకిస్తూనే ఉన్నావు కదా. కానీ ఎందుకో నాకు ప్రశ్నార్థకమైనటువంటి ఈ జీవితం ఇచ్చావు సాయి అని నీలో నువ్వే కుమిలిపోతూ ఉన్నావు కదా బిడ్డా. చూడు బిడ్డా, నువ్వు ఈ సమస్యల నుంచి ఎక్కడికి కూడా పారిపోనక్కరలేదు. నేను నీకు తోడుగా ఉన్నాను. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు కూడా నీకెలాంటి బాధ కూడా ఉండదని నీకు నేను చెప్తున్నాను కదా. భగవంతుడి కార్యం అనుకున్నప్పుడు ప్రతిసారి కూడా ఈ సాయి పైన భారం వేసి చూడు. ఎన్నోసార్లు నేను చెప్తూనే ఉన్నాను కదా బిడ్డా. అక్కరలేని ఆలోచనలతో ఎందుకు సతమతమవుతూ ఉన్నావు బిడ్డా? భయాందోళనలతో ఎక్కువగా నిన్ను నువ్వు నిరాశపరుచుకుంటూ వెళుతున్నావు. లోలోపల ఎంత దుఃఖిస్తున్నావో నాకు తెలియదనుకున్నావా బిడ్డా? నువ్వు ఎవ్వరి దగ్గరైనా కానీ దాచవచ్చు, కానీ నీ సాయి దగ్గర దాచగలవా? నీ సాయి తండ్రి దగ్గర మాత్రం నువ్వు ఏదీ కూడా దాచలేవమ్మా. నీకు ఎలాంటి కీడు జరగదు. ఆలస్యం జరిగినా సరే నువ్వు బాధపడనవసరం లేదు. నీ గురించి ఎవ్వరికీ కూడా సంజాయిషి ఇవ్వనవసరం లేదు. ఎవ్వరి ముందు నువ్వు తల వంచుకునే పరిస్థితి నీ బాబా నీకు తీసుకురాడు. అలాంటి పరిస్థితిని నీకు రానివ్వడు. గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వు ఎవ్వరికీ కూడా భయపడవలసిన అవసరం లేదు. నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను కదా. ప్రతి ఒక్కరి జీవితంలోనూ కొన్ని చెడు సమయాలలో, చెడు రోజుల్లో తప్పకుండా వస్తాయి. అవి ఎలాంటివి అంటే, నువ్వు ఎలాంటి తప్పు చెయ్యకపోయినా కొన్ని బాధలు నువ్వు తప్పకుండా భరించాల్సి వస్తుంది. అప్పుడు అలాంటి సమస్యలతో నువ్వు బాధపడుతున్నప్పుడు నువ్వు ఏమీ బాధపడవలసిన అవసరమే లేదు బిడ్డా. వాటి గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిదీ నేను చూస్తూనే ఉంటాను. నువ్వు ఎప్పుడు చాలా ఓపికతో ఉన్నావు. దానికంటే కూడా ఎక్కువ సుఖ సంతోషాలను నీ బాబా నీకు అందివ్వబోతున్నాడు బిడ్డా. నిజంగా ఒక్కొక్కసారి నిన్ను చూస్తూ ఉంటే నాకు గర్వంగా ఉంటుంది బిడ్డ.
నువ్వు నాపై అపరిమితమైనటువంటి నమ్మకాన్ని, అలాగే విశ్వాసాన్ని, ఎంతో ప్రేమ కలిగినటువంటి విధానాన్ని చూస్తుంటే నిజంగా నీపై నాకు ఎంత ప్రేమ, అభిమానం అంటే నువ్వు నా మీద పెంచుకున్నటువంటి ప్రేమకు దాసిగానే ఉండిపోతాను బిడ్డ. నేను నిన్ను ప్రేమించటమే కాదు, నేను నీకిచ్చిన వాగ్దానాలను కూడా నిలబెట్టుకోవాల్సి ఉంటుంది బిడ్డ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నా బిడ్డలో అన్యాయానికి గురయ్యే విధంగానో, అలాగే అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా నేను నా బిడ్డలకు ఏర్పరచను. ఆ భగవంతుడు నాకు అప్పగించినటువంటి ప్రతి బాధ్యతను కూడా తప్పకుండా నెరవేరుస్తాను బిడ్డ. మీరు నిర్భయంగా ఉండండి. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా మీతోనే ఉంటాను. నేను ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటాను. నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా బిడ్డ, నీకెంత బాధగా ఉన్నా సరే ఎప్పుడూ నవ్వుతూ ఉండటం అలవాటు చేసుకో బిడ్డ అని. నువ్వు అలా దిగాలుగా, ధైర్యం లేకుండా, భయంగా, బెరుకు బెరుకుగా, బిక్కు బిక్కుమంటూ గడుపుతూ ఉన్నావు అంటే నిజం చెప్పాలంటే అది నిన్ను చాలా బాధ పెట్టేస్తుంది. బాధతో పాటు నీ మనసుకి ఒక పెద్ద శత్రువుగా మారుస్తుంది నిన్ను ఆ పిరికతనం, భయం అన్నది. ప్రశాంతత అన్నది లేకుండా చేస్తుంది. స్థిరంగా ఉండనివ్వదు. ఏదో ఒక సాకుతో నిన్ను భయాందోళనలకు గురి చేస్తూ, నిన్ను భయపెడుతూ వెనక్కి లాగుతూనే ఉంటుంది ఈ పిరికితనం అన్నది. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించి చూడు బిడ్డ. నిన్ను అవహేళన చేస్తూ బాధ పెట్టిన వారి కోసం నువ్వు ఎందుకు ఎక్కువగా ఆలోచించాలి చెప్పు? నీ మనసుని నువ్వు ఎందుకు పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే నువ్వు నీ ఆలోచనలన్నింటినీ కూడా విడిచిపెడతావో అప్పుడే నీ మనసు బాగా పరిగెడుతుంది. నీలో నీకు తెలియనటువంటి ఒక మంచి గుర్తింపు ఉంది బిడ్డ, దానిని బయటపెట్టు, తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అంతేకాని నిన్ను చూసి ఎవరో ఎగతాళి చేస్తారని నీ అంతట నువ్వే ముందుగా నువ్వే ఎలా నిర్ణయించుకుంటావు బిడ్డా చెప్పు? అలాగే నిన్ను నువ్వు ఎందుకు తక్కువ చేసుకోవాలి? మొదట నీలో ఉన్న ప్రతిభను నువ్వు గుర్తించు. నీలో ధైర్యాన్ని ఎప్పుడూ కూడా నువ్వు కోల్పోవద్దు. అది సరైనది కాదు బిడ్డ. దాని వలన ఎవరైనా ఏదైనా అనుకుంటారా, నన్ను ఎవరైనా ఎగతాళి చేస్తారా, ఇలాంటి సందేహాలన్నీ కూడా మనసులో పెట్టుకుంటే రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతాయి తప్ప నీలో ఉన్నటువంటి భయం మాత్రం అస్సలు పోదు బిడ్డ. ఒక్కటి గుర్తించుకో తల్లి, నిన్ను అనేవారందరూ కూడా నీకెలాంటి సహాయము కూడా చెయ్యరు కదా. అలాగే మంచి చెప్పేవారితో పాటు కొందరు బాగుపడుతుంటే చూసి సహించలేని వారు కూడా ఎందరో ఉంటారు. అలాంటి వారి మాటల కోసమా నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు? అలాంటి వారి మాటలు మాయల్లో చిక్కుకున్నావు అంటే ఎప్పటికీ కూడా శాశ్వతంగా అక్కడే ఉండిపోతావు బిడ్డ. అంతే తప్ప సమస్యలు అన్నవి వాటి నుంచి నువ్వు బయటపడలేవు. వారితో నువ్వు జాగ్రత్తగా ఉండు. నిన్ను నువ్వు నిరూపించుకుంటేనే సమయాన్ని వృధా చేసుకోవద్దు. నిన్ను నువ్వు నిరూపించుకో. ఎందుకంటే కాలం అనేది చాలా వేగంగా పరిగెడుతూ ఉంటుంది కాబట్టి వచ్చినటువంటి అవకాశాలను చేజార్చుకోవద్దు బిడ్డ. ఉన్నప్పుడే దృష్టి సారించు. ఇంతకు ముందే చెప్పాను కదా, ఎప్పుడు తప్పులు చెయ్యకపోయినా కొన్ని బాధలు భరించాల్సి ఉంటుంది అని. కొందరితో పాటు నువ్వు కూడా భరించాల్సి ఉంటుంది బిడ్డ. సూటిపోటి మాటలు ఆడేవారి ప్రవర్తన కావచ్చు, లేదంటే వారు నిన్ను బాధ పెట్టేటటువంటి అవాంతరాలు కావచ్చు, నీకంటూ ఒక గుర్తింపు లేక వారికి చులకన అవ్వచ్చు. కాబట్టి అలాంటి వాటన్నింటినీ నువ్వు ఆలోచిస్తూ బాధతో సమయాన్ని వృధా చేయటం కన్నా అలాంటి వారికి తగిన బహుమతిని నీ గుర్తింపుతో ఇవ్వాలని గుర్తుంచుకో బిడ్డా. అలా నువ్వు ఇవ్వాలంటే తప్పకుండా నిన్ను నువ్వు సిద్ధం చేసుకోవాలి. భయపడకుండా ముందుకు సాగిపో. విజయవంతంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు ఏదో మొదలు పెడతావు. నీకు ఒక్కసారి లాభాలన్నీ ఇవ్వలేకపోయినా ముందు ముందు రోజుల్లో అది నీకు మనుగడగా మారి నిన్ను, నీ కుటుంబాన్ని చక్కగా నిలబెడుతుంది. గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి ఈ బాబాపై నమ్మకాన్ని ఉంచు. ఈ సాయి మాటల్ని కొట్టిపారేయద్దు తల్లి. నాపై నమ్మకం ఉంచి నీ ప్రయత్నాలన్నీ నువ్వు మొదలుపెట్టు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక ఎప్పుడూ కూడా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టను బిడ్డ. నీ వెంటే నేను ఉంటాను, ఉంటూ ఉంటాను. నీ పక్కనే ఉండి అన్నీ చూస్తూ ఉంటాను. ఎప్పుడు ఏ క్షణంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే నేను నీతోనే ఉంటానని మరొక్కసారి ప్రమాణం చేస్తున్నాను బిడ్డ. నువ్వు మాత్రం నాకు కేవలం నమ్మకాన్ని మాత్రమే ఇవ్వు. నువ్వు పడిపోవాలనుకుంటే నీకు నేను మద్దతుగా నా చేతులు చాచి ఉంచుతాను. అయితే ఒక్క మాట ఇవ్వు బిడ్డ. నువ్వు ఉన్న చోటే కదలకుండా కూర్చొని నీ కోరికలన్నింటినీ విజయం కావాలని చూస్తే మాత్రం ఎప్పటికీ చేరుకోలేవు. నువ్వు నీ ప్రయత్నాన్ని తప్పకుండా చెయ్యాలి. నీ ప్రయత్నానికి నా అనుగ్రహం అన్నది నీకు తప్పకుండా ఉంటుంది బిడ్డ.
త్వరలోనే నువ్వు షిరిడి యాత్ర కూడా చెయ్యబోతున్నావు. షిరిడి యాత్ర చేసేటటువంటి ఒక అద్భుతమైన ఆనందకరమైన రోజులు కూడా నీ జీవితంలో రాబోతున్నాయి. నీకు మంచి ఫలితాలు కలిగేలా నేను చూస్తాను. నేను నీకు ఇవ్వబోయేటటువంటి బహుమతిని నువ్వస్సలు ఊహించి కూడా ఉండవు బిడ్డ. కొన్ని రోజులు ఆగి చూడు. నేను ఇచ్చేటటువంటి బహుమతిని చూసి నువ్వు చాలా ఆనందిస్తావు తల్లి. చీకటి తరువాత వచ్చే వెలుగు చాలా ఆనందంగా ఉంటుంది. కష్టాల తర్వాత వచ్చే ఆనందాలు కూడా అంతే ఆనందాన్ని కలిగిస్తాయి బిడ్డ. నువ్వు అలా అనుకుని నీ జీవితంలో ఎలా ఉంటుందో తెలుసా? రోజంతా ఆలోచనలతో గడుపుతూ, రాత్రంతా ఎవ్వరికీ తెలియకుండా దుఃఖిస్తూ, మళ్ళీ ఉదయాన్నే నవ్వుతూ అందరికీ కనిపిస్తున్నావు. ఎవరికీ చెప్పుకోలేక ఏడుస్తూ బాధపడుతూ ఉంటున్నావు. నీకివన్నీ వద్దు తల్లి. ప్రశాంతంగా నీ రోజుని మొదలుపెట్టు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి పెట్టు. దానికి తగినటువంటి విజయాన్ని ఈ బాబా నీకు పరిచయం చేస్తాడు బిడ్డ. సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం నీపై, నీ కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అంటూ బాబాగారైతే ఈరోజు మనకు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. మరి మన వీడియో మీకు నచ్చినట్టయితే ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉంటారో అలాంటి వారికి, మన సాయి భక్తులందరికీ మన వీడియో షేర్ చేయండి. బాబాగారి ఇలాంటి మరెన్నో సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.